తెలుసు, హంద్రీనీవా నీళ్లు మన 3 మండలాలకి ఇచ్చిన ఘనత 2014-19 అప్పటి ముఖ్యమంత్రి గౌరవనీయులు పూజ్యులు పెద్దలు చంద్రబాబు నాయుడు గారిది. మళ్ళీ అలాగే అప్పటి ఇరిగేషన్ మంత్రి ఉమామహేశ్వరరావు గారు ఇక్కడ టెంపరీ స్లీవ్స్ అంటే తూము పెట్టుకోవడానికి అలౌ చేశారు. మరి అప్పటి నుంచి మనం హంద్రీనీవాకి నీళ్లు ఇస్తున్నాం. ఎందుకంటే జయరామన్న చెప్పినట్లు మనకు తుంగభద్ర నుంచి వచ్చే నీళ్లు చాలా తక్కువ, 14-15 ఏళ్ళ గురించి ఆ నీళ్లు రావటం లేదు. మళ్ళీ ఈ ఘనత ఇప్పుడు కూడా చంద్రబాబు నాయుడు ఆధునీకరణ అంటే హెచ్ఎన్ఎస్ఎస్ కాలువని 1200 నుంచి 2800 600 క్యూసిక్ నీళ్లు పారేటట్లు చేసి కాంట్రాక్టులను 90 రోజుల వ్యవధిలో చేయాలని ఛాలెంజ్గా తీసుకుని మనం చేపించిన ఘనత కూడా చంద్రబాబు నాయుడు దక్కుతుంది. అలాగే మన కర్నూలు నియోజకవర్గానికి ఇన్ఛార్జ్ మంత్రివర్యులుగా మరి నిమ్మల రామనాయుడు గారు ఉన్నారు. ఇప్పుడు మనకు ఆయన ఇరిగేషన్ మంత్రి, ఆయన అండదండలు తీసుకుని ముందు కూడా మనం ఇక్కడ కూడా మన ఆలూరు నియోజకవర్గం నుంచి వచ్చిన జయరాం గారు ఇక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు కాబట్టి ఆయనకు తెలుసు ఆలూరులో నీళ్లు ఎంత ఎద్దడి ఉంటుంది, ఎలా ఉంటుంది. ఇప్పుడు మనకి ఇక్కడ నీళ్లు వదలడానికి అప్పట్లో ఇబ్బంది పడేవాళ్ళం. ఇప్పుడు ఇక్కడ మన సోదరుడు జయరామన్న ఉన్న దానికోసం ఆ ఇబ్బందులు ఎదుర్కోము. ఖచ్చితంగా మనకి ఎన్ని నీళ్లు కావాలో ఎప్పుడు కావాలో అప్పుడు మనకు వదులుతారు. వదులుకుంటే మనం జయరామన్న గారి దగ్గర గట్టిగా మాట్లాడే కొట్లాడే హక్కు కూడా మనకు ఉంది. ఎందుకంటే మన నియోజకవర్గం నుంచి ఇక్కడ ఎన్నుకోబడ్డాడు కాబట్టి. అందుకు కూడా మీకు అందరూ తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పత్రికా విలేకరులకి, పెద్దలకి, ఇక్కడ వచ్చిన తెలుగుదేశం నాయకులకి పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను.
ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు యుద్ధం చేసి.